హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ coconut burfi చేస్తానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ఈజీగా మనం సింపుల్గా ఈ coconut burfi చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు, నేను ఒక కప్పు పంచదార తీసుకున్నాను, ఒక కప్పు మిల్క్ మేడ్ తీసుకున్నాను. నేను ఒక కొబ్బరి చిప్పండి, సగం హాఫ్ మనం కొబ్బరికాయ కొడతాం కదా, అందులో హాఫ్ నేను తీసుకుంటున్నాను. ఇవి జీడిపప్పు, బాదం పప్పు పైన చల్లటానికి అనమాట. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను coconut burfi ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఈ పంచదారని మనం పాకం పెట్టాలండి. ఇప్పుడు ఈ కొబ్బరికాయని మనం కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. కొబ్బరికాయని మనం ఈ పైన ఉన్న తొక్కుని మనం తీసుకోవాలండి. మొత్తం అంతా చెక్కుకోవాలి. ఇలాగా మొత్తం చెక్కుకొని అప్పుడు మనం కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా తొక్కలు తీసుకొని మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఈ కొబ్బరికాయని మిక్సీ చేస్తున్నానండి. చూసారండి, ఇగో నేను ఇలా మిక్సీ చేసుకున్నాను. ఇది ఒక గిన్నెలో వేసుకోవాలి. నేను ఇప్పుడు పంచదార వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ వేసుకోవాలి ఇందులో. ఇది తీగ పాకం వచ్చేదాకా మనం మరగనివ్వాలి. ఇలా పాకం రావాలండి, అంటే తీగ పాకం వచ్చేలా మనం చూసుకోవాలి. ఇంకా రావాలి. ఇది ఈ పంచదారని మనం పాకం వచ్చేలా, అంటే కొంచెం తీగ పాకం రావాలండి. కొంచెం మనం ఇలా ఇలా తీగ పాకం రావాలండి. ఇక చూసారా, ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా మిల్క్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొబ్బరి కూరని కూడా వేసుకొని మనం ఇలా కలపాలి. దగ్గరికి అయ్యేదాకా ఇలా కలుపుకోవాలి. ఉడకనివ్వాలండి. ఇది దగ్గరికి అవ్వాలి బాగా. ఎంతో రుచికరమైన కొబ్బరి బర్ఫీ అండి. మనం మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇది coconut burfi చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఇంట్లో కొబ్బరికాయ అది కొడుతుంటాం కదండి, అది వేస్ట్ అవ్వకుండా ఇలా బర్ఫీ చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. కంపల్సరీ ఇది నచ్చుతుంది పిల్లలకి. మీరు ఒకసారి ట్రై చేయండి.
అయిపోయిందండి. ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇందులో నేను నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి వేసుకున్న బాక్స్లో మనం ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక దాంట్లో వేసుకోవాలి. దీనిలా మనం ఇలా సర్దుకోవాలి. ఇది చల్లారాలండి. ఎంత రుచికరమైనదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ నట్స్ని ఇందులో ఇలా జల్లాలి. ఇది కొంచెం చల్లారాలండి. అయిపోయిందండి coconut burfi అండి. చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లోనే మనం ఈ బర్ఫీ చేసుకోవచ్చండి. నేనైతే ఒక కొబ్బరికాయ ముక్కతో మీకు చేసి చూపించాను. మనం ఎక్కువగా ఇంట్లో ఎక్కువ మనం కొబ్బరికాయలు అవి పూజ చేస్తుంటాం కదండి, కొబ్బరికాయలు కొడతాం కాబట్టి అలా అవి ఉంటాయి కాబట్టి ఆ కొబ్బరికాయలతో మనం ఇలా బర్ఫీ వెరైటీగా ఇలా చేసుకొని పిల్లలకి ఇస్తే తింటారండి. ఇది కొంచెం చల్లారాలి. ఇది మనం ఇప్పుడు కట్ చేసుకోవాలండి ఈ బర్ఫీని. coconut burfi అండి. మొత్తం అయిపోయిందండి. సరేండి, coconut burfi అండి. చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లో మనం ఈ coconut burfi చేసుకోవచ్చండి. ఎంతో టేస్ట్గా ఉంటుంది coconut burfi. అయిపోయిందండి. ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయే ఈ coconut burfi అండి మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.